వృద్ధాప్యానికి వచ్చేసరికి కుక్క దశ అంట. కుక్క దశ ఏంటంటే ఆ గేటు దగ్గర కూర్చుని ఉండడం, ఎవరు వస్తున్నారా ఎవరు పోతున్నారా అని ఊరికే అలా కూర్చొని. వృద్ధాప్యంలో ఉన్నవారు నా వల్ల ఏ ఉపయోగమో లేదు, నేనేం చేయలేను, నేనేం చేయలేకపోతున్నాను, నిర నిరాశపడాల్సిన కృంగిపోవాల్సిన పని లేదు. శ్రేష్టమైన వృద్ధురాలు అన్నాన్ని దేవుడు మన జ్ఞాపకం చేశాడు. ఆమె ప్రార్థన యోధురాలుగా ఉంది, దేవాలయంలో సేవ చేస్తూ ఉంది, దేవుని గురించి ఆమె మాట్లాడుతూ ఉంది. ఇప్పటి వరకు ఆరు విషయాలు చెప్పాను, చెప్తారండి. మొట్టమొదటిది ఏంటి? శ్రేష్టమైన కుమార్తె. రెండవది శ్రేష్టమైన సోదరి, మూడవది శ్రేష్టమైన భార్య, నాలుగోది శ్రేష్టమైన తల్లి, ఐదవది శ్రేష్టమైన అవ్వ, ఆరవది శ్రేష్ట. అన్నీ అయిపోయినాయి, ఇంకొకటి మిగిలింది. ఏంటి చెప్పమంటారా? శ్రేష్టమైన నీవు, శ్రేష్టమైన నేను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అదంతా వాళ్ళందరి గురించి ధ్యానం చేసుకోవడం కాదు ఈ స్త్రీల సదస్సు. ఎందుకంటే నీవు ఒక శ్రేష్టమైన స్త్రీగా సిద్ధపడాలి, నేను ఒక శ్రేష్టమైన స్త్రీగా బ్రతకాలి. దేవుడు మనల్ని సృష్టించింది, దేవుడు మనల్ని రక్షించింది, దేవుడు మనల్ని విమోచించింది. ఏదో బ్రతికామన్నట్టుగా బ్రతికి ఒకరోజు సడన్గా చనిపోయి పరదేశులమో ప్రియులారని పాట పాడించుకొని పరలోకానికి వెళ్ళిపోవడానికి కాదండి. దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడంటే ఒక శ్రేష్టమైన జీవితము జీవించ.